ఆయన చేసిన ఉపకారములు మనసులో స్మరణ మనకు వస్తూ ఉంటే ప్రహ్లాదుడికి పానీయంబులు త్రావుచున్ కుడుచుచున్ తింటూ గుర్తొచ్చాడు. ఈశ్వర, అగ్ని పైకి రావాలని పెట్టావు, బియ్యం పచనమై అన్నమైంది. ఒకవేళ నువ్వు నీరు పైకెక్కాలి అగ్ని కిందకెళ్ళాలని పెట్టుంటే వంట ఎలా అవుతుంది? పొయ్యి వెలిగించగానే భూమిలోకి పోతుంది, నీళ్లు పైకి ఎక్కడం మొదలెడతాయి. నీళ్లు ఇలా పోస్తే కింద పడ్డం మానేసి పైకి ఎక్కాయి అనుకోండి, ఎలా? అగ్ని భూమిలోకి పోయిందనుకోండి, ఎలా? నేను బ్రతకడం కోసం మంట పైకి రావాలి, నీరు కిందకెళ్ళాలని పెట్టావా? ఈ శాసనం నువ్వు చేయకపోతే నేను ఏమైపోయి ఉండేవాడిని? అడవులను కాల్చగలిగిన అగ్ని నా ఇంట్లో వంట చేసేవాడు అయ్యాడా? నీ శాసనానికి కాదు. హవ్యం వహతి దేవానాం కవ్యం కవ్యాసినామపి పాకంచ కురుతే వహ్ని శంకరస్యైవ శాసనాత్ అంటాడు వ్యాసుడు లింగపురాణంలో. శంకర శాసనానికి ఓ అగ్నిహోత్రుడా, నువ్వు ప్రతి ఇంటా వంట చేసి పెడుతున్నావు అన్నాడు. ఇన్ని ఉపకారాలు చేశావు, నేను నీ ఉపకారముల స్మరణమునందు ఎంత ఆనందాన్ని పొందుతున్నాను. లోపల పదార్థం అయిపోయిందని తెలీదు. అప్పుడు ఆకలి మంట పెట్టి ఏదన్నా తిను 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 అని చెప్పావా? మళ్ళీ తినడానికి కావలసింది నువ్వు బయట బ్రహ్మాండంలో పెట్టావా? ఆ తిన్నది నేనైపోవాలా? ఆ యాపిల్ పండు అలా నేను ఇలా ఉండిపోతే కుదరదు, ఆ యాపిల్ పండు నేనైపోవాలి. నేనైపోతేనే దరిద్రం లేదని గుర్తు. ద్రాపే అంధ సస్పతే దరిద్రం నీలలోహిత ఏషాం పురుషాణామాభేర్మోరోమో ఏషాం కించనా మమత్ అని. అలక్ష్మి అన్న మాటకు అర్థం ఏంటంటే అది అదిగా నేను ఇదిగా ఉండిపోతే అలక్ష్మి. నాకు దాహం వెయ్యాలి, చెరువులో నీళ్లు ముంచుకుని నేను తాగేయాలి, ఆ నీళ్లు నేనైపోవాలి, అది ఇమడక ఇబ్బంది రాకూడదు. బ్రహ్మాండంలో గాలి ఉండాలి, పిండాండం పుచ్చుకోవాలి, ఇది వదిలింది మళ్ళీ బ్రహ్మాండం పుచ్చుకోవాలి, ఇందులో ఆకలయ్యాలి, బ్రహ్మాండంలోని పిండాండంలో వెయ్యాలి, పిండాండంలో మిగిలింది మళ్ళీ బ్రహ్మాండం పుచ్చుకోవాలి. ఎవరు పెట్టారు ఈ చక్రం? మా గురువు గారు అంటారు, మా నాన్నగారు అంటారు, మా ఆయన అంటారు, మా బాబాయ్ గారు అంటారు, మా మామయ్య గారు అంటారు, మా స్నేహితుడు అంటారు, అన్నీ అంటారు. ఆ ఊపిరొక్కటి ఆగిపోతే యావత్ పవనో నివసతి దేహే తావత్ పృచ్చతి కుశలంగేహే గతవతి వాయో దేహాపాయే భార్యా బిభ్యతి తస్మిన్ కాయే. బయట పెను తుఫానమ్మా, రోజూ పట్టుకు పడుకుంటున్నావు కదా అలా పడుకో అంటే అది శివమా పడుకోవడానికి? శవం అంటారు. అటువంటిది అందరూ ఇక శవం అని బయట పడుకోపెట్టేస్తే ఈశ్వరా నువ్వు ఒక్కడివే మళ్ళీ పృథివీ స్వరూపమై నీలోకి పుచ్చుకుంటున్నావా? లేకపోతే నా బ్రతుకు ఏమైపోను? నీతోడిది కాక నా అనుబంధం ఎవరితోడిది? నీ ఉపకారములను తప్ప నేను ఎవరి ఉపకారములను స్మరించగలను? ఈ భావన కలిగిన నాడు మనసు స్మరిస్తూనే ఉంటుంది, అది దాని లక్షణం అవుతుంది. ప్రీతి ఉంటే స్మరణం. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మనసు స్మరిస్తే రెండు కారణాలకే, ఒకటి ప్రీతి, రెండు ద్వేషం. ఒకటి మీద బాగా శత్రుభావన ఉందనుకోండి, అస్తమానం ఆయనే జ్ఞాపకానికి వస్తూ ఉంటాడు.
ఎంత మాట అన్నాడు వాడు. ఆఖరికి వెంకటాచలం వెళ్ళి సహస్రదీపాలంకార సేవలో కూడా ఆయన లాంటి వాడు ఎవడో కనపడ్డాడు అనుకోండి, వాడు గుర్తొచ్చి ఇక్కడ ఊగిపోతూ ఉంటే అక్కడ స్వామి ఊపు చూడడం, ఆ ఊంజల్ సేవ చూడడం, ఆయన్ని గుర్తు ఊగిపోతూ ఉంటాడు. అంటే శత్రుభావన చేత స్మరిస్తుంది, ప్రీతి చేత స్మరిస్తుంది. ఆ ప్రీతితో స్మరించడం నేర్చుకోవాలి. శత్రుభావనతో స్మరణము మంచిది కాదు. అందుకే ఆ ధర్మరాజు గారితో నారదుడు మాట్లాడుతూ భాగవతంలో అంటాడు, కామోత్కంఠత గోపికల్ భయమునన్ కంసుండు వైరక్రియా సామాగ్రించి చుపాలముఖ్య నృపతుల్ సంబంధులై వృష్ణులున్ ప్రేమన్ మీరలు భక్తి మేము ఇది చక్రింగంటి మెట్లైననుద్ధామధ్యానగరిష్ఠులైన హరిచందన్ వచ్చు ధాత్రీశ్వర. ఏ భావనతో పట్టుకున్నా పట్టుకోవచ్చు. కామోత్కంఠత గోపికల్, కామంతో పట్టుకుని గోపికలు తరించారు. భయమునన్ కంసుండు, భయంతో పట్టుకుని కంసుడు తరించిపోయాడు ఆయన్నే స్మరిస్తూ.